Hi friends, good morning. నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో ఏంటంటే, అదేనండి మన కడప భాషలో బొరుగుల చిత్రాన్నం అంటారు కదా, uggani. అలాగే మార్నింగ్ మార్నింగే కాఫీ తాగకపోతే బండి నడవదు కదండి అసలు. సో ఫస్ట్ ఫస్టే కాఫీతో స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఈరోజు అయితే బ్రౌన్ షుగర్తో స్టార్ట్ చేస్తున్నాను కాఫీ. యాక్చువల్గా అయితే బెల్లం వేసుకునేదాన్ని, ఈసారి బెల్లం తీసుకురమ్మంటే మా హస్బెండ్ ఏమో ఇట్లా బ్రౌన్ షుగర్ తెచ్చాడనమాట. చూద్దాం ఇది కూడా టేస్ట్ ఎలా ఉంటుందో అనేసి తీసుకున్నాను అనమాట. ఇంకా కట్ చేసి డబ్బాలో పోస్తున్నాను. ఇంకా పిల్లలకి వచ్చేసి బూస్ట్ కలిపేస్తున్నాను అనమాట. రోజుకు ఒక two spoons morning evening only Boost మాత్రమే కలుపుతాను. ఇందులో ఎటువంటి షుగరు బెల్లం ఏమీ కూడా యాడ్ చేయను అనమాట. ఇంకా మార్నింగ్ కాఫీ కలిపేసుకొని అలాగే బ్రూ కూడా వేస్తున్నాను అందులో. బ్రౌన్ షుగర్ విత్ బ్రూ అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి. సేమ్ షుగర్ టేస్టే ఉంది, కాకపోతే బ్రౌన్ షుగర్ అంతే అనమాట. ఇంకా వీళ్ళకి ఇద్దరికి చెరొక కప్పు పాలు కలిపిచ్చేస్తాను. టిఫిన్ తిన్న తర్వాత ఇస్తానండి, టిఫిన్ తినకముందు ఇవ్వను. అందులోపల చల్లారిపోతాయి కదా అనేసి నాకు కాఫీ, వాళ్ళకేమో బూస్ట్ మిల్క్ కలిపిచ్చే కలిపేసుకుంటున్నాను అనమాట. ఇవాళ వీడియో చివరి వరకు చూడండి. అలాగే మా పిల్లలు సంగీతం క్లాస్ కూడా వెళ్తున్నారు కదా, అది కూడా ఎలా పాడుతున్నారు ఏంటి అనేది లాస్ట్లో కూడా ఇంక్లూడ్ చేశానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. ఆల్ అనే నోటిఫికేషన్ పెట్టుకుంటే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీ వరకు వీడియో వచ్చేస్తుంది అనమాట. మన వీడియోస్ అన్నీ ఇలా home and cooking, travel, shopping blogs అన్నీ కూడా వస్తాయండి. మిమ్మల్ని ఇంకా మంచి మంచి వీడియోస్ కూడా ఉన్నాయండి, అవి కూడా అప్లోడ్ చేస్తాను. ఇవాళకైతే ఇట్లా uggani మన కడప సైడ్ అయితే ఎక్కువ చేసుకుంటారండి. ఈ వ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేయలేదని చూపిస్తున్నాను అనమాట. ఇవాళ నా స్టైల్లో uggani ఎలా చేస్తాను అనేది చూపిస్తాను, చూసేసేయండి. ఫస్ట్ మనం ఈ బొరుగులను ఒక పెద్ద గిన్నెలో వేసేసుకొని అందులో ఇవన్నీ బాగా తడిపేసుకొని పిండేసుకొని పెట్టుకోవాలండి. మరీ ఎక్కువగా పిండగా స్క్వీజ్ చేయకూడదు, అలాగని తక్కువగా స్క్వీజ్ చేయకుండా ఫస్ట్ ఇలా బొరుగుల్ని కడిగేసి పెట్టుకోవాలండి. ఫస్ట్ వాటర్లో అలా ఉంచేయాలన్నమాట. ఆ తర్వాత మనం అంతలోపు ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో, లెమన్, కరివేపాకు, కొత్తిమీర ఇవి కూడా రెడీగా పెట్టుకోవాలి. నేనైతే కొత్తిమీర ఇక్కడ చూపించట్లేదు కానీ నెక్స్ట్ అయితే యాడ్ చేస్తాను పోపులో.
ఇట్లా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇంగ్రీడియంట్స్ కంపల్సరీ ఉండాలండి ఇందులోకి. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు, నేనైతే ఇలా చేస్తానన్నమాట. చూడండి, ఇంకా నీట్గా ఇలా పిండేసుకోవాలన్నమాట మరమ బొరుగుల్ని. ఇవి నంద నందలూరు బొరుగులు అంటారు కదండి, అవి కాదండి, ఇవి నార్మల్గా వెంటనే మెత్తబడిపోతాయి కదా అలాంటివి అనమాట. అంటే టెంపుల్స్ దగ్గర అట్లా అమ్ముతారు కదా, అవి గట్టిగా ఉంటాయి, అవి తినడానికే బాగుంటాయి. ఉగ్గానికైతే అంత టేస్టీగా అనిపించవండి, ఇవి మాత్రమే బాగుంటాయి అన్నమాట. ఇట్లా బొరుగుల్ని మంచిగా స్క్వీజ్ చేసి ఇక్కడ ఒక చిల్లుల గిన్నెలోని ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఏదైనా ఎక్సెస్ వాటర్ ఉన్నా కూడా అందులో నుంచి వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా మనము తాలింపుకి రెడీ చేసేసుకుందాం. ఇలా నాన్ స్టిక్ ప్యాన్ అయితే బెటర్ అండి, అంటుకోకుండా కలపడానికి కూడా కొంచెం పెద్ద ప్యాన్ పెట్టుకోవాలన్నమాట. ఆయిల్ అనేది నేను ఎక్కువగా పోసేస్తున్నాను ఇంకా వీడియో తీస్తూ. సో నేను తర్వాత ఆయిల్ అయితే కొంచెం పక్కకు తీసేసానండి. ఆ పక్కకు తీయడంలో నా చేయి మీద కూడా కొంచెం పడింది, బట్ తప్పదు కదా వంటలు చేసేటప్పుడు. ఇంకా ఆయిల్ వేసిన తర్వాత ఇలా ఆవాలు, జీలకర్ర, ఆవాలు ఇలా అన్నీ వేసుకొని ఈ కొంచెం చిటపట్లాడిన తర్వాత మనము తాలింపుకి ఏమేమైతే వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టుకున్నామో అవన్నీ కూడా యాడ్ చేసుకోవాలండి. టమాటో, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా ఆయిల్లో వేసి చక్కగా మెత్త టమాటోస్ మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అలాగే కడిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీర ఇది కూడా తరిగేసుకొని చక్కగా వేసుకోవాలి. అలాగే ఇందులో వెజిటేబుల్స్ కూడా కొంతమంది యాడ్ చేస్తారండి, బట్ ఇందులోకి వెజిటేబుల్స్ అయితే అంత టేస్టీగా ఉండవండి. ఇంకా ఇట్లా అన్నీ బాగా చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మీ ఇంట్లో కూడా ఇలా uggani ఎవరైనా చేసుకోవడం మర్చిపోయారా? మీరు కూడా ట్రై చేయండి. అంటే ఈ బిజీ షెడ్యూల్లో మనం uggani చేసుకోవడం కొంచెం మర్చిపోతున్నాం కదా, అందుకని చెప్తున్నాను. నేను కూడా చేసి చాలా రోజులైందండి, అందుకనే ఈరోజు చేస్తున్నాను. ఈ సింపుల్గా ఈజీగా అయిపోతుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అలా journeysలోకి నైట్ టైం నైట్ టైం కానీ మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఇది చేసుకొని ఈజీగా ఫాస్ట్గా చేసుకొని ఒక బాక్స్లో చట్నీలు అట్లంతా ఏం అక్కర్లేదండి. కారంకి సరిపడా పచ్చిమిర్చి, పులుపు ఇందులోనే యాడ్ చేసుకుంటే ఏమీ లేకుండా ఇలాగే తినేయచ్చు అనమాట. ఇంకా కొంతమంది బజ్జీ కాంబినేషన్ కూడా తింటారు, బట్ మార్నింగ్ మార్నింగే బజ్జీలు గట్రా అట్లాంటివి అయితే మేము తినమన్నమాట. సో ఇట్లా తాలింపు అంతా చక్కగా మగ్గబెట్టుకోవాలి. మూత పెట్టేసి టమాటోస్ చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. ఇట్లా మగ్గిన తర్వాత మనము స్క్వీజ్ చేసి పెట్టుకున్న బొరుగులు ఉన్నాయి కదా, అదే మరమరాలు, వాటిని కూడా యాడ్ చేసుకుందాము. ఈ టమాటోస్ అన్నిటిని కూడా చక్కగా మ్యాష్ చేసేసుకోవాలన్నమాట. ఇంకా మన ఛానల్ త్వరలో త్రీ త్రీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ పూర్తి చేసేయండి. ఎందుకు ఇలా స్లో చేసేస్తున్నారు? సబ్స్క్రైబర్స్ చేసేయండి. అలాగే మన వీడియోని అన్నిటిని కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్కి ఫస్ట్ టైం ఎవరైనా వచ్చినట్లయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఏమేమి వీడియోస్ ఉన్నాయనేది కూడా ఒకసారి చెక్అవుట్ చేసేయండి.
షార్ట్ వీడియోస్ కూడా చాలా బాగా చూస్తున్నారండి. షార్ట్ వీడియో అప్లోడ్ చేయగానే సబ్స్క్రైబర్స్ కూడా చాలా బాగా పెరుగుతున్నారు. అలాగే వీడియోస్ని కూడా చక్కగా చూసి ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఇంకా మనము ఈ కడిగి పెట్టుకున్నటువంటి బొరుగులు ఉన్నాయి కదా, వీటిల్ని యాడ్ చేసుకుందామండి. కంపల్సరీ కడుక్కోవాలి, ఎందుకంటే వీటిల్లో చాలా మురికి ఉంటుంది. ప్లస్ మనకి కొంచెం మెత్తగా రావాలి కాబట్టి, కరకరలాడేటట్టు కాదు కాబట్టి ఇట్లా మనం తడిపేసి వేసుకుంటాం అనమాట. ఈ టైంలోనే సాల్ట్ లెమన్ కూడా మిక్స్ చేసుకుంటే పోపుతో పాటు సాల్ట్ లెమన్ జ్యూస్ కూడా చక్కగా మిక్స్ అయిపోతుంది అనమాట. అందుకని నేను ఈ టైంలోనే యాడ్ చేస్తాను. ఇదొక టిప్ అనమాట. తర్వాత అంతా మిక్స్ అయిన తర్వాత మళ్ళీ ఎప్పుడో కలుపుకోకుండా ఈ బొరుగులు ఎప్పుడైతే యాడ్ చేస్తామో అప్పుడే దాని మీదే సాల్ట్ లెమన్ కూడా వేసుకొని తర్వాత ఇప్పుడు మనం మిక్స్ చేసుకుంటే అంతా కూడా చక్కగా పడుతుంది అనమాట. ఉప్పు అయితే కొంచెం తక్కువగానే వేసుకునే దానికి ట్రై చేయండి. నేనైతే కొంచెం తక్కువగానే యూజ్ చేస్తానండి. చూసారు కదా, ఆ క్వాంటిటీకి కొంచెం తక్కువగానే ఉప్పు వేసాను. టేస్ట్ వైజ్గా అన్నీ కూడా బాగుంటాయండి. మనం హెల్తీగా ఉండాలంటే ఉప్పు కారం కొంచెం తగ్గిస్తేనే బెటర్ అనమాట. మీరు వీడియోస్లో చూస్తే నాన్ వెజ్లో కూడా నేను చాలా తక్కువగానే వేస్తాను స్పైసెస్ కూడా, ఎందుకంటే హెల్తీగా ఉండడం మన బాధ్యత కదా. ఏదైనా వచ్చిన తర్వాత జాగ్రత్త తీసుకోవడం కంటే రాకముందు నుంచి జాగ్రత్తగా ఉంటే అన్నీ కూడా లైఫ్ లాంగ్ తినచ్చు అనమాట. ఇంకా అవి రోజు రైసే కాకుండా ఒకరోజు బ్రౌన్ రైస్, ఒకరోజు కొర్రలు, ఒకరోజు చపాతీ, మల్టీగ్రెయిన్స్, మిల్లెట్స్ ఇట్లా అన్నీ తీసుకుంటా ఉంటే చాలా మంచిదండి హెల్త్కి కూడా. ఇట్లాంటి హెల్తీ రెసిపీస్ అన్నీ కూడా నేను మన ఛానల్లో చూపిస్తూ ఉంటాను, చూసేసేయండి. ఇట్లా చక్కగా బాగా పట్టేలా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ టమాటో ఆనియన్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పచ్చిమిర్చి, నిమ్మకాయ ఇవన్నీ వేసాం కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేశాను, చెప్పడం మర్చిపోయాను, బట్ చూపించాను కదా. సో అది కూడా లిటిల్ బిట్ యాడ్ చేయాలండి, ఎక్కువ ఏం అక్కర్లేదు. ఆ టేస్ట్ బాగా ఉంటుందండి. ఇంకా చూసారా రెడీ అయిపోయింది. ఇంకా మా పిల్లలైతే దీనికి కాంబినేషన్గా పప్పుల పొడి అంటాను కదండి, నేను ఎప్పుడు అన్ని తాలింపుల్లోకి ఫ్రైల్లోకి వేస్తూ ఉంటాను కదా, అది వేసుకొని తింటాడనమాట మా పెద్ద అబ్బాయి అయితే. మా చిన్నోడైతే ఉట్టిగానే అలాగే తినేస్తాడు, వాడికి అందులో ఉన్నటువంటి కారమే సరిపోతుంది అనమాట. ఆ పౌడర్ ఏం లేదండి, జస్ట్ పప్పులు, కొబ్బరి, కారము, వెల్లుల్లిపాయ ఇవి వేసి మిక్సీ పట్టేయడమే అంతే. ఎటువంటి ఫ్రైలు గట్రా ఏమి ఉండవు అనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగే మా పిల్లలకి టిఫిన్కి ఇది సర్వ్ చేస్తున్నాను అనమాట. హ్యాపీగా తినేస్తారు వాళ్ళు. అందులో కరివేపాకు అవన్నీ ఏరి ఏరి తినేస్తారు అనమాట. బట్ అవన్నీ కూడా ఏరకుండా అలాగే తింటే మనకి హెయిర్ కూడా చక్కగా ఇంప్రూవ్ అవుతుంది. టమాటో తినడం వల్ల సి విటమిన్ కూడా మంచిగా వస్తుంది కదా. సో అలా తినడానికి ట్రై చేయండి. మిర్చి కూడా ఫ్రై అయిపోతుంది కాబట్టి కారం ఏమి ఉండదు. చాలా tasty and yummy easiest tiffin అనమాట. మార్నింగ్ టైంలో ఆర్ ఈవినింగ్ టైంలో కానీ నైట్ టైం కానీ చేసుకొని తినడానికి ట్రై చేయండి. ఇంకా మా పిల్లలు అయితే చే చక్కగా స్నానం చేసి రెడీ అయిపోయారు. ఇంకా ఇద్దరు వచ్చి తీసుకొని వెళ్తున్నారు అనమాట.
ఇంకా స్కూల్లో ఏవో బుక్స్ అమ్ముతున్నారంట అండి, దానికోసం డబ్బులు ఇవ్వమని గొడవ గొడవ చేసి మార్నింగ్ లేచిన కాడి నుంచే మొదలు పెట్టారనమాట. ఇంకా డబ్బులు తీసుకున్నారు, జోబులో పెట్టేసుకున్నాను, చినిగిపోద్దంటే పెట్టుకున్నాడు. ఇంకా తింటున్నారనమాట తీసుకెళ్ళేసి. ఆ తిన్న తర్వాత పాలు ఇస్తానండి. చాలామంది మార్నింగ్ లేవగానే మిల్క్ ఇస్తారు కదా, అట్లా ఇవ్వద్దండి, పిల్లలకి మందం చేస్తుంది అనమాట. టిఫిన్ తిన్న తర్వాత ఇవ్వడమే బెటరు.
బాగుందా నాన్న? నీకు పప్పుల పొడి కాంబినేషన్ ఇష్టమా?
గ్యాస్ కూడా ఫామ్ అయ్యేదానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. సో ఇట్లా చక్కగా తింటారు, వీళ్ళిద్దరికి బాగా నచ్చిందంట.
మహాదేవ్ ఎలా ఉంది నాన్న? సూపరా? తిను.
ఓకే ఫ్రెండ్స్, వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks. ఇంకా మా వాళ్ళు సంగీతం కూడా వినిపిస్తారు, వినేసేయండి.
వెరీ.
గమ ప గమ ప ప గమ ప ద ని ద ప మ గ మ ప గ మ గ రి సా ని ద ని ద ప ద ప ద ప ప గ మ ప ద ని ద ప మ గ మ ప గ మ గ స స ని ద ని ని ద ప the the ప మ ప ప గ మ ప ద ని ద ప మ గ మ ప గ మ గ రి. బాగుందా ఫ్రెండ్స్? Bye bye. ఈరోజు నేను ట్వెల్త్ స్వరాస్ పాడబోతున్నాను. ఇప్పుడు ట్వెల్త్ స్వర పాడుతున్నాను. సరి గ మ ప గ మ ప ప గ మ ప ద ని ద ప మ గ మ ప ద మ గ రి స. ఇప్పుడు థర్టీన్ వన్ థర్టీన్ స్వరాస్ పాడబోతున్నాను. సా ని ద ని ద ప ద ప మ ప ప గ మ ప ద ని ద ప మ గ మ ప ద మ గ మ గ రి స. ఇప్పుడు ఫోర్టీన్ వన్ పాడుతు పాడుతున్నా ఫ్రెండ్స్. సా సా ని ద ని ని ద ప the the ప మ ప ప గ మ ప ద ని ద ప మ గ మ ప ద మ గ రి స. బాగుందా friends? Like, share, subscribe.
Thanks for watching. Thanks for time. Bye friends.